అందరికీ హాయ్. లైక్ అయితే రండి, లైక్ వచ్చి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి computerwork blouses అండి. టూ త్రీ పీసెస్ అలా అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్. లైవ్లో బుక్ చేసుకుంటే four fifty rupees free shipping అండి. ఆఫ్టర్ లైవ్ అయితే ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. థర్టీ లైక్స్ ఇవ్వండి. వీడియోలో థర్టీ లైక్స్ ఇస్తే గివ్ అవే ఇస్తానండి. ఫోర్ ఫిఫ్టీ వర్క్ బ్లౌజ్ అయితే మీరు నేను చూపించిన బ్లౌజ్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. గివ్ అవే వచ్చిన వాళ్ళకి మీరు ఏ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్లౌజ్ అనేది అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. స్టాక్ అనేది లిమిటెడ్లో ఉంది. ఓకేనండి, వీడియో క్లారిటీగా ఉందా? ఈరోజు చూపించేది computerwork blouses అండి. వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్ లెంత్ కూడా చాలా అందరికి ఎవరికైనా సరే ఏ హైట్ సైజ్ వరకైనా సరిపోతుందండి. Sorry, only four fifty rupees work blouses అండి. ఎనీ బ్లౌజ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వర్క్ నార్మల్ వర్క్ అని కాకుండా ప్రతి బ్లౌజ్ వచ్చేసి నార్మల్ వర్క్ అయినా హెవీ వర్క్ అయినా ఏ వర్క్ అయినా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా ఐటమ్ ఎలా బుక్ చేసుకోవాలి అంటే చూపించిన ఐటమ్ అయితే ఏదైతే ఉందో బ్లౌజ్ అయినా జ్యువెలరీ అయినా ఏది చూస్తే అది దాన్ని స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఇప్పుడు నేను మీరు చూస్తున్న వీడియోకి టైటిల్లో నెంబర్ అనేది అయితే ఉంటుందండి. వాట్సాప్ నెంబర్ అనేది నెంబర్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. టైటిల్లో ఉంటుందండి నెంబరు, ఇది కూడా అండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి బ్లౌజ్ అనేది అవైలబుల్గా ఉందో లేదో, మీరు స్క్రీన్ షాట్ తీసిన బ్లౌజ్ అనేది అవైలబుల్గా ఉందో లేదో కనుక్కోండి. మేము అవైలబుల్గా ఉందని చెప్పిన తర్వాత ఇదే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే నెంబర్ కానీ మనీ పే చేసి స్క్రీన్ షాట్ అనేది ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో బ్లౌజ్ అనేది అయితే మీకు రీచ్ అవుతుందండి. ఫేక్ అనేది అది ఇది మాత్రం ఏది లేదండి. మా వీడియో అనేది చాలా రోజుల నుంచి ఉంటుందండి యూట్యూబ్లో. ఎన్ని రోజుల నుంచి మీకు షార్ట్ వీడియోస్ తీస్తామండి. ప్రసాద్ గారు హాయ్ అండి. computerwork blouse అండి. థర్టీ లైక్స్ ఇవ్వండి, లైవ్కి రండి. థర్టీ లైక్స్ అయితే ఇవ్వండి. లైక్ థర్టీ లైక్స్ వచ్చిన తర్వాత గివ్ అవే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను ఏదైతే బ్లౌజ్ చూపిస్తున్నానో ఫోర్ ఫిఫ్టీ బ్లౌజ్ అండి, అదే మాత్రం మీకు గివ్ అవేగా ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనండి. నెంబర్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే. ఓకే, బ్లౌజ్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసి అయితే ఇదండి, ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. This is neck neck part అండి. ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. థర్టీ లైక్స్ అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. చూపించే వర్క్ బ్లౌజ్లో మీకు ఏ వర్క్ బ్లౌజ్ కావాలనుకుంటే అదైతే మీరు గివ్ అవే కావాలి తీసుకుంటారు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుందండి మొత్తం. ఇది హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్కరికైతే బాగా సరిపోతుందండి. వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఓకేనా? Front part, hands, back part. Sirisha గారు హాయ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only four fifty rupees. ఒక్క నిమిషం అండి, ప్రైస్ అనేది మీకు చూపిస్తాను.
మా వీడియోని ఎవరైతే చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్లో వస్తుందండి బ్లౌజ్. ఇది హెవీగా వస్తుందండి. బ్యాక్ నెక్ చూడండి ఎంత ఉందో, బ్యాక్ పికాక్తో వస్తుంది, ఇంత హెవీగా వస్తుందండి. నెక్ లెంత్ కూడా అందరికీ సరిపోయేటట్టుగా ఈజీగా ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా, సన్నగా ఉన్న వాళ్ళకైనా, లావుగా ఉన్న వాళ్ళకైనా, ఏ విధంగా అయినా వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా ఉంటుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Back neck, hand, front part అండి. వర్క్ అనేది అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఏ డ్యామేజ్ అనేది అయితే ఉండదు మీకు. చూడండి క్లారిటీగా మీకు దగ్గరలో జూమ్లో చూపిస్తానండి, చూసుకోండి. వర్క్ అనేది అయితే ఇంత నీట్గా హెవీగా ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా ఓకేనండి. బ్లౌజ్ క్లాత్ కూడా ఇలా ఉంటుంది. హాఫ్ పట్టు ముక్క అండి. మీటర్ కంటే ఎక్కువనే ఉంటుందండి. One point two zero two five వరకు అయితే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. థర్టీ లైక్స్కి అయితే గివ్ వేయడం జరుగుతుందండి. మీకు రివర్స్లో కనిపిస్తుంది కదండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వాట్సాప్ నెంబర్ అనేది ఇదండి. ఓకేనా?
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. మిర్రర్ వర్క్లో వస్తుంది బ్లూ కలర్. ఓకేనండి, చూపిస్తానండి. జయమాత గారు చూపిస్తానండి. పింక్ కలర్ అండి, చూపిస్తాను ఒక నిమిషం. ఇలా ఉంటుందండి. బ్యాక్ అయితే చాలా హెవీగా వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ హెవీగా వస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి జయమాత గారు. ఓకేనా? క్లారిటీగా ఉందా అండి వీడియో అనేది? ఈ హ్యాండ్స్ అండి. ఓకే, thank you అండి. థర్టీ లైక్స్కి అయితే గివ్ ఇవ్వడం జరుగుతుందండి. థర్టీ లైక్స్ వచ్చాయనుకోండి, ఇదే వీడియోకి అయితే గివ్ అవే. ఇదే బ్లౌజ్ మీకు ఏ బ్లౌజ్ నచ్చితే, నేను చూపించిన బ్లౌజ్లో ఏ బ్లౌజ్ నచ్చితే అదే అదే మీకు గివ్ గివ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి అదే బ్లౌజ్ అనేది గివ్ అవే ఇవ్వడం జరుగుతుందండి. మంచి గిఫ్ట్గా తీసుకోవచ్చండి మీరు థర్టీ లైక్స్ వచ్చినట్లయితే. ఈ ఫ్రంట్ పార్ట్ అండి ఇలా వస్తుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుందండి. ఎంత హెవీ పర్సన్ వాళ్ళకైనా సరిపోతుందండి. ఓకేనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి blue colour hands, green, pink, orange, gold dots లాగా ఇచ్చారండి. మన ప్లాస్టిక్ టైప్ మిర్రర్ ఉంటాయి చూడండి, ఒరిజినల్ మిర్రర్స్ అయితే కాదండి. ఒరిజినల్ మిర్రర్స్ అయితే చాలా బరువుగా ఉంటుంది బ్లౌజ్ అనేది అయితే. ఇలా ఉంటుందండి చూసుకోండి. పోదండి మిర్రర్ అనేది అయితే అసలే పోదు. చాలా గట్టిగా స్టిచ్ చేశారు చూడండి, తీసినా కూడా పోదండి. బ్లౌజ్ వర్క్ అయితే ఎంత హెవీగా ఉంటుందండి. హ్యాండ్స్ త్రీ ఫోర్ సారీకి అయితే మ్యాచింగ్ అవుతుందండి. ఇది గ్రీన్ కలర్ సారీకి వేసుకోవచ్చు, పింక్ సారీకి వేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ సారీకి వేసుకోవచ్చు, బ్లూ బార్డర్ సారీకి వేసుకోవచ్చు. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కూడా హెవీగా వచ్చిందండి. నెక్ బ్యాక్ నెక్ అండి, పీకాక్తో ఇలా వస్తుంది. ఎంత హెవీ పర్సన్ వాళ్ళైనా నార్మల్ పర్సన్ వాళ్ళైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మనం స్టిచ్ చేసే వాళ్ళైతే ఇలా పెట్టేసి స్టిచ్ చేస్తారు, ఇలా కట్ చేసేదే స్టిచ్ చేస్తారండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. జయమాత గారు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది అయితే ఉంటుందండి. Back neck, hands, front neck, only four fifty rupees అండి, ప్లస్ షిప్పింగ్ అండి. లైవ్లో బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తామండి. Seven eight one five double eight six two three four నెంబర్కి లైవ్లో బుక్ చేసుకోండి. వాట్సాప్కి మెసేజ్ చేసి మనీ పేమెంట్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే నెంబర్ కానీ మనీ పే చేసి ఐటెం లైవ్లో బుక్ చేసుకోండి. ఓకే అండి, బుక్ చేసుకోండి వెంటనే. Seven eight one five double eight six two three ఫోర్కి ఉందండి, అవైలబుల్గా ఉందండి, బుక్ చేసుకోండి. Seven eight one five double eight six two three four Swapna అని వస్తుందండి నేము, ఓరుగంటి స్వప్న అని వస్తుంది. ఆ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. ఆ స్క్రీన్ షాట్ అనేది నాకు వాట్సాప్ చేయండి. ఫుల్ స్క్రీన్ షాట్ అని పెట్టండి, ఐడితో సహా పెట్టండి. మీ ఫుల్ అడ్రస్ పంపించండి. మీకు ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే వస్తుందండి. ఓకేనా? Front part, hands, back neck. ఒకసారి నేను నిల్చొని చూపిస్తాను. అలానే మొత్తం లెంత్ అనేది అయితే ఎలా ఉందనేది.
ఇది చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ ఒక హ్యాండ్స్ ఇస్తారు, ఇక్కడ నెక్ ఇస్తారు. వన్ పార్ట్ అయిపోయిందా. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇక్కడ ఇస్తారండి. One point two five blouse పీసెస్ని చూసుకోండి. నాలుగు పార్ట్లా చేసి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్కటి ఇస్తారండి. మీకు చాలా ఈజీగా సరిపోతుందండి. స్టిచ్చింగ్లో కూడా ఏ ప్రాబ్లం ఉండదు. లెంత్ అనేది అయితే ఇంత పెద్దగా వస్తుందండి. చూడండి, నా మీటర్ అయితే ఇంతవరకు ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇట్లా కొలుచుకుంటే ఇది మీటర్ అండి. మీటర్ మీద ఇంత క్లాత్ అయితే ఉంటుందండి. One point two five meter అయితే ఉంటుందండి. బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇదండి, చూసుకోండి ఒకసారి. Seven eight one five double eight six two three four అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నెంబర్ని. Seven eight one five double eight six two three four. Swapna అని వస్తుందండి, ఓరుగంటి స్వప్న అని వస్తుంది. ఓకేనా? ఒక నిమిషం అండి, మూత అయితే పోయిందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ అండి, సేమ్ నెంబర్ అండి. లో మేడం, జయమాత గారు లేవండి, వస్తాయండి. స్టాక్ వచ్చిన తర్వాత పెడతానండి, మళ్ళీ చూపిస్తాను మీకు. నాకు ఒకసారి మీకు ఏవి కావాలో అవి ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏ కలర్ కావాలో త్రీ లేయర్ బ్లౌజ్ కూడా ఒకసారి నాకు ఫోటో పెట్టండి, ఆ మోడల్లో తెప్పిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ.
ఈ బ్లూ అండి. దీనికి వచ్చేసి అయితే గ్రీన్ కలర్ యాడ్ అయిందండి. బ్లూ గ్రీన్లో ఉంటుందండి. బ్లూ గ్రీన్ షేడ్లో వస్తుంది బ్లౌజ్ పీస్ అనేది అయితే. కనిపిస్తుందండి. ఇలా చూడండి, మీకు ఇలా చూస్తే షేడ్ అనేది అర్థమవుతుంది. ఈ షేడ్లో వస్తుందండి బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ బయట ట్రాఫిక్ ఉందండి, అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి. నేను వేరే వేరే షాప్లో వర్క్ చేస్తున్నాను. మాకు ఈ షాప్ కూడా ఉందండి, వాటర్ ప్యూరిఫైర్ షాపు. మన ఇంట్లో ఉన్నాయి కదండి ఆ వాటర్ ప్యూరిఫైర్ షాపు. ఇక్కడైతే వచ్చి లైవ్ చేసుకున్నాను. హ్యాండ్స్ అండి ఇవి బ్రైడల్ వర్క్ అండి, చాలా హెవీగా ఉంటుంది. Four fifty rupees free shipping అండి. లైవ్లో బుక్ చేసుకుంటే. ఆఫ్టర్ లైవ్ అయితే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద కట్ వర్క్ లాగా వస్తుందండి, ఇలా కట్ వర్క్ వస్తుంది కింద వచ్చేసి. దీనిలో స్టోన్స్ అతకబెట్టారండి, మల్టీ కలర్ స్టోన్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొచ్చుకొని అక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఇట్లా పెట్టుకున్నారనుకోండి, ఫుల్ హెవీగా ఉంటుందండి బ్లౌజ్ అయితే. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లూ రెడ్ వస్తుందండి, రెడ్ కాంబినేషన్లో వస్తుంది. This is front part. ఓకేనా? లైక్ చేయండి, థర్టీ లైక్స్ ఇవ్వండి. థర్టీ లైక్స్ ఇస్తే ఇదే బ్లౌజ్ వస్తుందండి. మీరు ఏ బ్లౌజ్ అయితే కావాలనుకున్నారో వాళ్ళకి ఇదే బ్లౌజ్ అయితే వస్తుందండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి లైవ్ అనేది. థర్టీ లైక్స్కి అయితే గివ్ ఇదే బ్లౌజ్ ఇస్తానండి కన్ఫామ్గా. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి కావాల్సిన వాళ్ళైతే. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండి, పెసర గ్రీన్ అంటాం కదండి. పీకాక్తో వస్తుందండి హ్యాండ్స్కి. గ్రీన్ కలర్ థ్రెడ్తో గోల్డ్ విత్ గ్రీన్తో పీకాక్ ఇట్లా తీగ ఫ్లవర్స్తో వస్తుంది.
ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ అనేది క్లారిటీగా ఉందా? మీకు ఏమైనా కలర్స్ కలర్స్ కావాలంటే చెప్పండి. ఇంకా వేరే ఏమైనా మోడల్లో కావాలన్నా, ఏమైనా కలర్స్లో కావాలన్నా చెప్పండి, నేను చూపిస్తానండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మళ్ళీ. బ్యాక్ పార్ట్ చాలా హెవీగా ఉందండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. అసలు మీకు వర్క్ చేసినారా లేకపోతే వాళ్ళైనా వచ్చినట్టుగా వచ్చింది. వర్క్ అయితే ఇంత నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. మీకు ఎన్నిసార్లు వాష్ చేసినా వర్క్ అనేది అసలు పోదండి. బ్యాక్ పార్ట్ ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తున్నాను. హ్యాండ్స్ హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే. ఇలా తీసుకోండి, హ్యాండ్స్తో తీసుకుంటే మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఈ కలర్స్లో కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only only four fifty rupees అండి. Only four fifty rupees. Like చేయండి వీడియోని, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. డైలీ అప్డేట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకో బ్లూ కలర్ అండి, విత్ రెడ్ రెడ్ కలర్ థ్రెడ్తో వర్క్ అయితే రావడం జరుగుతుంది. Blue with red combination. ఇది హెవీగా ఉందండి వర్క్ బ్లౌజ్ కూడా. పింక్ కలర్, పింక్ కలర్ ప్రస్తుతానికి సింగిల్ పీస్, నేను సింగిల్ పీస్లో చూపిస్తున్నానండి. బ్లౌజెస్ అన్ని సింగిల్ పీస్లో చూపిస్తున్నాను జయమాత గారు. సింగిల్ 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 ఐటమ్స్ ఉన్నాయి, టూ ఐటమ్స్ సింగిల్ ఐటమ్స్ ఉన్నాయి అయితే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంతకుముందు చూపించాను కదండి పింక్లో, అదొకటే ఉందండి. మళ్ళీ స్టాక్ వస్తుందండి, వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను నేను. హ్యాండ్స్ అండి ఇవి. ఓకే, thank you అండి. జయమాత గారు thank you అండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డైలీ జ్యువెలరీ కలెక్షన్ కూడా వస్తుందండి. బ్యాక్ పార్ట్ ఇలా బూటా వస్తుంది, బ్లౌజ్ మొత్తం నెక్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty rupees plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. లైవ్లో బుక్ చేసుకుంటే four fifty rupees free shipping, only four fifty rupees అండి. నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో అండి, హెవీ వర్క్ అండి. ఇది కూడా పీకాక్ డిజైన్తో వస్తుంది, ఆరెంజ్ కలర్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రెడ్ కలర్ పేజ్లో వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty rupees plus shipping అండి. లైవ్లో బుక్ చేసుకుంటే మాత్రం four fifty rupees free shipping అండి. Hands front part, front part, hands, back part, hand. మా వీడియోని ఇంకెవరైనా చూస్తున్నారో వాళ్ళు వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. My like అనేది ఇప్పుడు లైక్స్ అయితే థర్టీ లైక్స్ అయితే ఇవ్వలేదండి. మా వీడియో చూస్తున్న వాళ్ళైతే కింద కామెంట్లో మాత్రం కామెంట్లో పెట్టండి. థర్టీ లైక్స్ ఇస్తే అక్కడ కూడా గివ్ అవే వేయడం జరుగుతుంది. కామెంట్ కామెంట్ పిక్కర్ ద్వారా గివ్ అవే తీయడం అనేది జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఎలాంటి వర్క్ బ్లౌజ్ కావాలో కూడా నాకు కామెంట్లో పెట్టండి, నేను చూపిస్తానండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you, bye. రేపైతే జ్యువెలరీ వీడియో ఉంటుందండి. ట్వెల్వ్ ఓ క్లాక్ ఉంటుంది మళ్ళీ. ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ మధ్యలో జ్యువెలరీ వీడియో అనేది అయితే ఉంటుందండి. లైవ్కి అయితే రండి అందరూ. ఓకేనా? Okay, bye.